అధ్యక్ష
గౌరవ సభ్యులకు నా విజ్ఞప్తి, కడియం శ్రీహరి గారికి నా విజ్ఞప్తి, మీరు annual financial state statement budget on vote vote on account and supplementary estimates of expenditure దీని విషయంలోనే మాట్లాడి దయచేసి మీరు డీవియేషన్ చేయకండి, వాళ్ళు వాళ్ళను మీరే లేపే విధంగా ప్రోత్సహించకండి.
అధ్యక్ష ఒక మాట. ఒక్క
Please ప్లీజ్ ప్లీజ్.
అధ్యక్ష ఒక నిమిషం. అధ్యక్ష, నేను బడ్జెట్ పేపర్లో ఉన్న రాజ్యాంగ పీఠికలను సూక్తులనే చదువుతున్నా. ఇది మా ప్రభాకర్ సోదరులు ప్రభాకర్ చూసినో లేదో బడ్జెట్ పేపర్లు ఇవన్నీ ఉన్నాయి. నేను బడ్జెట్ ప్రసంగంలో లేని చెప్పడం లేదు, బడ్జెట్ ప్రసంగంలో పొందుపరిచిన అంశాలపైన నేను మాట్లాడుతున్నా. అవుట్ ఆఫ్ the context నేను వెళ్ళడం లేదు. దయచేసి ఈ బుక్ చదవండి. నేను పేరాతో సహా చెప్తున్నా, నేను పేరాతో సహా చెప్తున్నా. అధ్యక్ష అధ్యక్ష ఒక్క నిమిషం ప్లీజ్. అధ్యక్ష, బడ్జెట్ ప్రసంగంలో వీటన్నిటిపైన చర్చ వస్తుంది, వీటన్నిటిపైన విమర్శ ఉంటుంది అనే ఆలోచనతోనే డాక్యుమెంట్ తయారు చేయాలి. డాక్యుమెంట్ తయారు చేసి మాకిచ్చి ఈ బడ్జెట్ అంతా డొల్లగా ఉన్నది, ఈ బడ్జెట్లో గొప్పగా చెప్పుకోవడానికి ఏం లేదు కాబట్టి ఇంత మసాలా దట్టిద్దాం, ఇంత దీనికి ఫ్లేవర్ యాడ్ చేద్దామని చెప్పి ఈ రాజ్యాంగ పీఠికలు సూక్తులు ఇస్తే ఇది ఇదంతా డొల్లనే, ఇదంతా ఒట్టిదే, ఈ సూక్తులు కూడా ఒట్టి అని చెప్పవలసిన అవసరం ఉంటుంది అధ్యక్ష. ప్రతిపక్షంగా మా బాధ్యత అది. మీరు చెప్పినవన్నీ యాక్సెప్ట్ చేస్తూ పోము కదా అధ్యక్ష. ఇంకా చెప్పేది చాలా ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకు ప్రభాకర్ గారు రెండో పేజ్ చూడండి. రెండో పేజీలో మూడో పేర, కొందరి కోసం మాత్రమే అందరూ బతకాలి, అందరి కోసం మనందరం బతకాలి. కొందరి కోసం ఎవరు బ్రతుకుతున్నారు అధ్యక్ష? భారతదేశానికి స్వతంత్రం వచ్చిన నాటి నుంచి కొందరి కోసమే కదా మీరు పనిచేసేది, ఒక కుటుంబం కొరకే కదా మీరు పనిచేసేది. మమ్మల్ని ఎట్లా అంటారు మీరు? మమ్మల్ని ఎట్లా అంటారు మీరు? మమ్మల్ని అనలేరు కదా. మమ్మల్ని అనటానికి మీకు అర్హత లేదు కదా. మమ్మల్ని
ఎల్ఏ మినిస్టర్ గారు, ఎల్ఏ మినిస్టర్ గారు.
అధ్యక్ష, నేను గౌరవ సీనియర్ శాసనసభ్యులు కడియం శ్రీహరి గారి పార్లమెంటరీ ఎక్స్పీరియన్స్ అంతా కూడా ఒడబోసి ఈరోజు మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాను అధ్యక్ష. Will take it in a positive way. కానీ నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష, మీరు సమయం ఇవ్వండి. ఇందిరమ్మ రాజ్యం ఏందో మీరు ఒక షార్ట్ డిస్కషన్ పెట్టండి. We are here to tell what is Indiramma రాజ్యం. ఈరోజు ఇందిరమ్మ రాజ్యంలో పేదవారికి కావాల్సిన హక్కులు కల్పించినావు. కాంగ్రెస్ పార్టీ పరంగా పేదవారికి సంబంధించిన అనేక అంశాల విషయంలో గౌరవంగా ధైర్యంగా నిలబడి ఈరోజు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఆర్థికంగా వెనుకబడిన ఉన్నత వర్గాలు కూడా నిలబడి ఈరోజు దేశంలో మాట్లాడుతున్నారంటే ఇందిరమ్మ రాజ్యంలో వారు కల్పించిన అనేక హక్కుల విషయంలో కూడా మాట్లాడదాం అధ్యక్ష. డిబేట్ చేసుకుందాం అధ్యక్ష. డిఫరెంట్ ఫామ్లో రమ్మని చెప్పండి, డెఫినెట్లీ we will discuss. మీకు అక్కడ ఉన్న ప్లస్ పాయింట్స్ కానీ మైనస్ పాయింట్స్ కానీ చెప్పడానికి అవకాశం ఉంటుంది. మీరు ఈరోజు నేను గౌరవ సీనియర్ శాసనసభ్యులను కోరుతా ఉన్నాను, ఓటాన్ అకౌంట్కు సంబంధించిన అంశం విషయంలోనే మనం ఎందుకంటే వన్ అవర్ అన్నారు వారు, థర్టీ మినిట్స్ మేమంటే win with in one hour అన్నారు. దీంట్లోనే వారు పది పది పదిహేను నిమిషాలు ఇందిరమ్మ రాజ్యము ఎప్పుడో జరిగిన కొన్ని ఉదాంతాలను పట్టుకొని దాన్ని ఉట్కాయించే ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. మేము గౌరవ స్పీకర్ గారిని కూడా కోరుతా ఉన్నాం, let's let us restrict to the subject అధ్యక్ష.
అధ్యక్ష, నేను మళ్ళీ మా మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి చెప్తున్నాను, ఈ బుక్లో ఆ అంశాలు లేకుంటే నేను మాట్లాడేవాడిని కాదు, కానీ ఈ బుక్లోనే ఉన్న అంశాలనే నేను మాట్లాడుతున్నాను. నేను వేరే అంశాలను తీసుకొచ్చి మాట్లాడడం లేదు. దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నా. మరొకసారి ఈ రకమైన డాక్యుమెంట్ తయారు చేసేటప్పుడు శాసనసభకే పరిమితమై డాక్యుమెంట్ తయారు చేస్తే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా పోనీ అదే అదేవిధంగా పోనీ అధ్యక్ష అధ్యక్ష ఈ బడ్జెట్లో ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వము గత ప్రభుత్వం పైన విమర్శలు చేయటానికి, గత ప్రభుత్వం పైన ఆరోపణలు చేయటానికి ఎక్కువ సమయాన్ని కేటాయించింది అధ్యక్ష. గత ప్రభుత్వంలో ఏమీ జరగలేదు అని చెప్పటానికి ప్రయత్నం చేసింది అధ్యక్ష. కానీ ఒకవైపు గత ప్రభుత్వంలో ఏమీ జరగలేదని చెప్తూనే మరొక వైపు తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక వృద్ధి రేటు బ్రహ్మాండంగా ఉంది, దేశంలో అన్ని రాష్ట్రాల కంటే తెలంగాణలోనే అభివృద్ధి రేటు బ్రహ్మాండంగా ఉన్నది, తెలంగాణలోనే బ్రహ్మాండంగా తలసరి ఆదాయం పెరిగింది, తెలంగాణలోనే బ్రహ్మాండంగా జిఎ జిఎస్డిపి కూడా పెరిగింది అని చెప్పి ఈ బుక్లోనే చెప్పింది అధ్యక్ష. ఒకవైపేమో ఒకవైపేమో పూట గడవని పరిస్థితి అని, ఒకవైపేమో జీతాలు ఇవ్వలేని పరిస్థితి అని, ఒకవైపేమో ప్రతిరోజు తెల్లారి వరకు ఏం చేయాలో తెలియని దిక్కుతోచని పరిస్థితి అని ఇలా రాసిన అధ్యక్ష. రాసి మళ్ళీ ఇంకొక పేజ్ తిప్పగానే ఆ పేజ్లో ఏం చెప్తున్నారంటే, తెలంగాణ ఈ గత పది సంవత్సరాల కాలంలో కేసీఆర్ నాయకత్వంలో బ్రహ్మాండమైన ఆర్థిక అభివృద్ధి సాధించింది, తలసరి ఆదాయం పెరిగింది, జిఎస్డిపి పెరిగింది, అన్ని రకాల అన్ని రకాల బ్రహ్మాండంగా.